సో అర్జునుడికి స్థితప్రజ్ఞ యొక్క స్థితి గురించి భగవంతుడి దగ్గర విన్న తర్వాత సందేహాలు కలిగాయి. అసలు అలాంటి పురుషుడు ఏది ఆత్మానుసంధానముల ఆత్మలో నిలిచి ఇవేమి తాకకుండా ఆ స్థితిని పొందినటువంటి వాడు ఎట్లా ఉంటాడు? అసలు అలాంటి వాడు ఉంటాడా? ఉంటే ఈ ప్రపంచంతో సంబంధం పెట్టుకుంటాడా? లేకపోతే తనలో తాను ఒక్కడే ఏకాంతంలో కూర్చుంటాడా? ఇలాంటివి చాలా సందేహాలు ఉంటాయి. అందులో అర్జునుడు ఎవరంటే ఈ యుద్ధ రంగం నుంచి పారిపోదాం, యుద్ధం విరమిద్దాం, నేను కూడా అదే తపస్సు చేద్దాం, ఇంకేదో చేద్దాం ఉంటాయి కదా, ఇవన్నీ ఏదో లోపల ఉంటాయి. కాబట్టి ఆ ఆలోచన ఉంది కాబట్టి ఆయన ఎలాగుంటాడు, ఉంటే ఆయన లక్షణాలు ఏమిటి అని ప్రశ్నిస్తున్నాడు. తెలుసుకోవాలనుకోవడం మంచిదే, ఎందుకంటే తెలుసుకొని ఇలా ఉండడానికి ప్రయత్నం చేయడానికి వీలుంటుంది. అసలు ఎవరో తెలియకపోతే, ఆయన ఎలా ఉంటాడో తెలుసుకోకపోతే అప్పుడు ఎవరికి వాడు ఏమనుకుంటాడు, మధ్యలో కొంత దూరం నడిచి నేను చేరుకున్నాను అనుకుంటాడు, నేను స్థితప్రజ్ఞుని అయిపోయాను అనుకుంటాడు, నేను యోగాన్ని పొందాను అనుకుంటారు. అనుకోవడానికి ఏమైనా అనుకోవచ్చు తన గురించి సార్. సరే, ఇప్పుడు అర్జునుడి యొక్క ప్రశ్నలు, వీటికి సమాధానంగా భగవంతుడు ఈ స్థితప్రజ్ఞ లక్షణాల గురించి చెప్తాడు. అయితే స్థితప్రజ్ఞుడు లక్షణాలే కాక మధ్యలో స్థితప్రజ్ఞత్వాన్ని సాధించడానికి సాధకుడు ఎలా ఉండాలి, ఎలా సాధన చెయ్యాలి అనే సూచనలు కూడా ఇస్తాడు భగవంతుడు దీంట్లో. అది కూడా ఇస్తాడు చూడండి. అర్జున ఉవాచ
అర్జున ఉవాచ
స్థితప్రజ్ఞస్య కా భాష
స్థితప్రజ్ఞస్య కా భాషా
సమాధిస్థస్య కేశవ
సమాధిస్థస్య కేశవ
స్థితధీః కిం ప్రభాషేత
స్థితధీః కిం ప్రభాషేత
కిమాసీతౌ వ్రజేత కిం.
కిమాసీతౌ వ్రజేత కిం.
అర్జున ఉవాచ, ఇలా అడిగాడు అర్జునుడు. స్థితప్రజ్ఞస్య సమాధిస్థస్య కా భాష కేశవ. ఓ కేశవుడా, స్థితప్రజ్ఞుడు సమాధిలో నిలిచినటువంటి వాడు, అతని యొక్క భాష ఏమిటి?
ఈ ప్రశ్నలు కూడా అర్థం చేసుకోవాలి. భాష ఏంటి భాష? ఆయన ఇంగ్లీష్లో మాట్లాడతాడా, సంస్కృతంలో మాట్లాడతాడా, లేకపోతే జర్మనీ భాషలో మాట్లాడతాడా, హిందీలోనా తెలుగులోనా అని అర్జునుడు అడిగింది. అని విచిత్రమైన లాంగ్వేజ్ ఒకటి ఉంటుందే? కాదు. సో భాష అనే పదానికి ఇక్కడ ఏం చెప్పారంటే లక్షణములేంటి, అతని యొక్క డిస్క్రిప్షన్, వర్ణన. ప్రజ్ఞుడు ఎలా ఉంటాడు అనేది మనం తెలుసుకోవాలంటే కొంత చెప్పాలి కదా, ఆయన గురించి వర్ణించి చెప్పాలి. ఆయన మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది, ఆయన స్థితి ఏమిటి, అది భాష అనే పదానికి అర్థం. తర్వాత స్థితధీహి కిం ప్రభాషేత, ఆ బుద్ధి స్థిరముగా నిలిచినటువంటి వాడు, ప్రజ్ఞలో నిలిచినటువంటి వాడు, కిం ప్రభాషేత ఎలా మాట్లాడతాడు ఆయన, కిం ఆసీత ఎలా కూర్చుంటాడు, కిం వ్రజేత ఎలా నడుస్తాడు. ఏమిటి ప్రశ్నలు? ఇదంతా ఫిజికల్ డిస్క్రిప్షనా కదా? కూర్చోవడం ఎలా కూర్చుంటాడు? కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాడా, పద్మాసనంలో కూర్చుంటాడా, వీరాసనంలో కూర్చుంటాడా, కింద కూర్చుంటాడా, పైన కూర్చుంటాడా? కూర్చోవడం. వ్రజేత ఎలా నడుస్తాడు? మందగమనమా, గజగమనమా, హంసగమనమా, వీరుడిలాగా నడుస్తాడా? రకరకాల నడకల్లో తేడా ఉండదు, మాటల్లో తేడా ఉండదు. కిం ప్రభాషేత ఎలా మాట్లాడతాడు? ఇలాంటి ప్రశ్న అడిగాడు అర్జునుడు. కాదు, ఇది బయటకి ఉపయోగించిన పదాలు కాబట్టి ఆయన ఈ మాట్లాడటం, కూర్చోవటం, నడవటం ఈ మూడు కూడా మనిషికి తెలియకుండానే అతని మనస్సు, బుద్ధి యొక్క ప్రభావం మాటలోను, తర్వాత నడకలోను, తర్వాత కూర్చోవటంలో కూడా ఉంటుంది. అనగానే వెంటనే అందరు సర్దుకుంటారు, అవునా? అది లేకపోతే అని పడిపోతారు, లేకపోతే అటు వంగను ఇటు వంగను. Restlessness of the mind. మనస్సు ఏమవుతుందంటే రెస్ట్లెస్ గా ఉంటుంది. అంటే ఒక చోట కూర్చోదు, కూర్చోవడానికి దానికి ఇది ఉండదు, సాధ్యం కాదు. అంటే రజోగుణం ఉన్నప్పుడు ఏమవుతుందని చెప్పండి, కూర్చోదు, పరుగులెత్తడం ఇష్టం దానికి. తమో గుణం ఉన్నప్పుడు కూర్చుంటే లేవదు, కూర్చుంటే లేవదు తమస్సు. పేడకడ ఎక్కడైతే గొంగడంటే వేసిన చోటే ఉన్నా అన్నట్లు అంతే, లేవదు, కదలదు. అది తమస్సు యొక్క లక్షణం. కానీ ఇది స్థితప్రజ్ఞుడు మరేమిటి, గుణములకు అతీతమయ్యి ఆత్మస్థితిలో నిలిచినటువంటి.
ప్రజ్ఞ స్థిరముగా ఉన్నటువంటి వాడు ఈ ప్రపంచంలో వ్యవహారం చేస్తాడా అని ఓ సందేహం. అథవా ఒకవేళ ప్రపంచ స్థితికి వచ్చి అంటే వాళ్ళ సందేహాలు చేస్తే ఎలాగుంటుంది, ఆయన ఆచరణ ఎలాగుంటుంది? బాహ్య ప్రపంచంలో మరి ద్వంద్వాలు ఉంటాయి కదా, ఈ ద్వంద్వాలను ఎలా ఆయన స్వీకరిస్తాడు, ఎలా వాటికి స్పందిస్తాడు కదా, ఇది ప్రశ్నలు. ఆచరణాత్మకమైన ధోరణి ఎలాగుంటుంది? కాబట్టి మాట్లాడడం ఏంటంటే అతని మనస్సు ప్రపంచ వ్యవహారంలో ఉన్నప్పుడు ఏ రకంగా ఉంటుంది. మామూలు మానవుడు ఇదే ప్రపంచంలో ఉంటాడు, మరి జ్ఞాని ఇదే ప్రపంచంలో ఉంటాడు కదా. మానవుడికి ఉన్నటువంటివి ఆయనకు కూడా వస్తాయి. ఏది జయాపజయాలు, లాభ నష్టాలు, సుఖ దుఃఖాలు, శుభాశుభాలు అన్నీ ఉంటాయి. మరి ఆయన ఎలా స్వీకరిస్తాడు వాటిని, ఏ దృష్టిలో చూస్తాడు అనేది ఇక్కడ ప్రశ్న కదా. సో ఆయన మానసికంగా లోపల ఎలాగుంటుంది, ఈ విషయాల్లో ప్రపంచంలో ఉన్నప్పుడు వాటిని ఎలా స్వీకరిస్తాడు, ఎలా స్పందిస్తాడు అనేది అర్జునుడి యొక్క సందేహం. ఇది తెలుసుకోవాలనేటువంటి ఒక ఆసక్తి కలిగి అర్జునుడు అడిగాడు. సో అర్జునుడు అడగటం వల్ల మనందరికీ స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలు తెలుసుకునే అవకాశం లభించింది. ఇప్పుడు ఇతను పర్ఫెక్ట్, నువ్వు అప్పుడు సమాధ అచలా బుద్ధి యోగాన్ని పొందుతావు అని చెప్పాడు కదా. చెప్పగానే ప్రశ్నించాడు అర్జునుడు. అదే ఏంటంటే అటెంటివ్ మైండ్. ఓహో, యోగాన్ని పొందినప్పుడు ఇలాగుంటాడు, ఆ పొందినవాడు ఎలాగుంటాడు? వెంటనే ప్రశ్న, అతని లక్షణాలు ఎలాగుంటాయి, అతను ఎలా ప్రపంచంలో స్పందిస్తాడు కదా. ఇది తెలుసుకోవడం అనేది ఒక బుద్ధి చేసేటువంటి పని. మంచిది, యాక్టివ్గా ఉంది బుద్ధి అంటే కృష్ణుడు చెప్పినటువంటిది ఏం చేస్తుంది, గ్రహిస్తూ ఉన్నాడు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఆలోచిస్తూ ఉన్నాడు కాబట్టి వెంటనే ప్రశ్న అడిగాడు కదా. లేకపోతే ఆలోచించలేదనుకోండి, ఇప్పుడు అర్జునుడు ప్రశ్న అడగడు కదా, అవునా? సరే, అడిగాడు ఆయన ప్రశ్న. అప్పుడు భగవంతుడు స్థితప్రజ్ఞుడి యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుంది ముందు తెలుసుకోవాల్సింది అది కదా. కా భాష స్థితప్రజ్ఞస్య కా భాష అని చెప్పాడు కదా. సమాధిలో ఉన్నటువంటి స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలు ఏమిటి, మానసిక స్థితి ఏమిటి? శ్రీ భగవానువాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే.
ధ్యాయస్వ ఉచ్యతే.
ఈ భగవంతుడు ఈ స్థితప్రజ్ఞుడి గురించి, ఆయన లక్షణాల గురించి చెప్పడానికి కొన్ని ప్రత్యేకమైన, ఎందుకంటే ఆయన మానసిక స్థితిని తెలిసిన వాడు తక్కువ, తెలుసుకున్నవాడు తక్కువ. స్థితప్రజ్ఞుడే స్థితప్రజ్ఞుడి గురించి చెప్పగలడండి, ఇంకోటి చెప్పలేడు. అవునా? మరి కృష్ణుడు ఎవరు? స్థితప్రజ్ఞుడే. వ్యాసుల వారు ఎవరు? స్థితప్రజ్ఞుడే. కాబట్టి స్థితప్రజ్ఞుడు స్థితప్రజ్ఞుడి గురించి చెప్పాలి. ఒక సంగీతజ్ఞుడు ఉన్నాడు, విశేషమైన ప్రజ్ఞా పాటవాలు కలిగిన వాడు. ఆయన కచేరీ చేస్తే అతను ఎంత బాగా పాడుతున్నాడు, ఏ రాగాన్ని ఎలా ఆలపించాడు కదా, ఆ రాగంలో ఆయనకి ఒక కమాండ్ ఉందా లేదా, అవునా, స్వరములు ఏంటంటే స్వరాలు ఏ ప్రకారంగా ప్రయోగిస్తున్నాడు, ఇవన్నీ ఎవరు చెప్పగలరండి? మళ్ళాంటి వాడికి ఏం తెలియదు, రాగం పేరే తెలియదు, శృతులే ఉండవు పాడితే, ఏమీ తెలియదు. ఏమీ తెలియని వాడు ఎలాంటి చెప్పగలడు? ఇంకో పండితుడే ఈ పండితుడి యొక్క ప్రజ్ఞను తెలుసుకోగలడు, ఇంకోటి చెప్పలేడు కదా. అలాగే స్థితప్రజ్ఞుడి గురించి ఎవరు చెప్పాలి? స్థితప్రజ్ఞుడే చెప్పాలి. అందుకు కృష్ణుడు చెప్పింది ఇక్కడ అథారిటీ. అవునా? ఏమంటున్నాడు? పార్థ యదా మనోగతాన్ కామాన్ సర్వాన్ ప్రజహాతి. ఏం చేస్తాడు స్థితప్రజ్ఞుడు? ముందు ప్రజహాతి అంటే పూర్తిగా వదిలేయడం, వదిలేస్తాడు. ఏం వదిలేస్తాడు స్వామి? కామాన్ కోరికలు. ఎక్కడుంటాయండి కోరికలు? మనోగతాన్ మనసులో ఉన్నటువంటి, సర్వాన్ కోరికలు వదిలేయటం అంటే ఏదో ఒకటి రెండు వదిలేయటం ఈజీ ఎవరికైనా, అవునా? ముఖ్యంగా ఇష్టం లేని వదిలేయటం ఇంకా ఈజీ కదా. కాదు, సర్వాన్ సర్వాన్ కామాన్ మనోగతాన్ ప్రజహాతి. ప్రజహాతి అంటే పూర్తిగా వదలటం. యదా ఎప్పుడైతే ఇవి వదిలేస్తాడో అప్పుడు ఏమవుతుంది? ఆత్మని ఏవ ఆత్మన తుష్ట. ఏమంటాడు? ఆత్మని ఏవ ఆత్మలోనే, ఆత్మతోనే తృప్తి పొందు. తుష్టి అంటే ఏంటి? హాయిగా సంతోషంగా ఉంటాడు. స్థితప్రజ్ఞ ఉచ్యతే. అలా ఎవరైతే ఆత్మలోనే, ఆత్మతోనే, ఆత్మతోనే ఆత్మలో నిలవాలి, మనసుతో బుద్ధితో ఆత్మలో నిలవలేడు. ఇందాక చెప్పిన బుద్ధి యోగం కాదు ఇక్కడ, ఇందాక బుద్ధిని దాటాడు కదా. ఆత్మానుసంధానములో ఇంకా దేన్ని ఆత్మలో ఎలా నిలపాలి? బుద్ధిని తీసుకెళ్ళి నిలపాలా, మనసుని తీసుకెళ్ళి నిలపాలా? కాదు, ఆత్మన ఆత్మని ఏవ తుష్ట. అప్పుడు స్థితప్రజ్ఞుడని అంటారు.
చూడండి, కర్మయోగములో ఇప్పుడు లింక్ చూద్దాం. ఇందాక కర్మక్షేత్రంలో బుద్ధి యోగాన్ని ఆచరించాలి అని చెప్పినప్పుడు ఏం చెప్పాడు భగవంతుడు? ఈ ద్వంద్వాలని ఏం చేయాలి? తట్టుకొని ద్వంద్వాలకి వాటికి రియాక్ట్ కాకుండా వాటిని రిసీవ్ చేసుకోవటానికి సిద్ధంగా ఉండాలి. అక్కడ మొదలుపెట్టిన అభ్యాసం ఎక్కడ తీసుకెళ్తుంది ఇప్పుడు? స్థితప్రజ్ఞ. కర్మక్షేత్రములో కనుక అది ప్రాక్టీస్ చెయ్యకపోతే ఈ బుద్ధిలో ఆత్మ గురించి ధారణ లేదు, ధ్యానం లేదు, ఏం లేదు. ఏదేదో ధ్యానం చేస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చిన ధ్యానం చేస్తుంటారు, అది వేరు. ఇష్టం వచ్చిన ధ్యానం చేయటం కాదు కదా. అందుకే ఒక ఉపనిషత్తు ఉంది. ఆ ఉపనిషత్తు యోగం గురించి ఒక డెఫినేషన్ చెప్తుంది. అవేదనం విదుర్యోగం చిత్తక్షయం అకృత్రిమం. చిత్తక్షయం అది ఎలా చేయాలి? చిత్తక్షయం అకృత్రిమం అంటే కృత్రిమమైన పద్ధతుల్లో చేయడము కాదు. ఎందుకు చెప్పారు ఋషి అంటే కృత్రిమమైన పద్ధతుల్లో కూడా చిత్తాన్ని తాత్కాలికముగా ఏం చేయొచ్చు? ఆపేయచ్చు చిత్తాన్ని తాత్కాలికముగా. జాల పక్షివత్తు రోధ సాధనం అన్న చెప్పారే భగవాన్, రమణ భగవాన్. తాత్కాలికంగా చిత్తాన్ని ఆపేయచ్చు, మనసును ఆపేయచ్చు. ఎలాగో కృత్రిమమైన పద్ధతుల్లో. అక్కడ అకృత్రిమం అన్నాడు, సహజంగా చెయ్యాలి, కృత్రిమ పద్ధతులు కాదు. అవేదనం విదుర్యోగం, రెండు పదాలు చూడండి. అవేదన స్థితియే ఆవేదన కాదండో, ఆకు దీర్ఘం వేయకూడదు. అవేదనం యోగం విదుహు. వేదనం అంటే మళ్ళీ నొప్పి కాదు, శిరోవేదనం ఆవేదనం కాదు. వేదనం అంటే అసలు వేద అనే పదం ఏంటి? వేదం అంటే విద్ అంటే జ్ఞానం. జ్ఞానమే, రకరకాల జ్ఞానాలు ఉంటాయి, అందులో ఆత్మజ్ఞానం. సో ఆత్మని తెలుసుకోవాలి, ఆత్మలో నిష్ఠ కావాలంటే ఏం చేయాలి? మిగతా విషయాల ఎంతో ఏమవ్వాలి? దృష్టి ఉండకూడదు. అవేదనం, మిగతా విషయాలు ఏవి నీ దృష్టికి రాకూడదు. బుద్ధిలో సంకల్పాలు సర్వ విక్షిప్తాలు పోవాలి. క్షిప్తం విక్షిప్తం కదా, ఇవన్నీ పోవాలి. సంకల్ప వికల్పాలన్నీ, సర్వ సంకల్పములు ఇవన్నీ మళ్ళీ 6వ అధ్యాయంలో చెప్తాడు. సర్వ సంకల్పములు త్యజించినప్పుడే వస్తుంది, అవునా కదా? అప్పుడు సంకల్పమే కామం, కామ సంకల్పాలు అంటాం కదా. కాబట్టి సంకల్పంలో నుంచి వచ్చేటువంటిదే కామం. అప్పుడు ఏమేమి వదలాలండి? ఏమేమి వదలాలి?
సర్వాన్ కామాన్. మంచి మంచి సంకల్పాలు వస్తాయి కదా నాకు అప్పుడప్పుడు, మంచి కోరికలు కూడా కోరుకోకూడదా అంటే నా గురించి కాదులేండి, ఈ సమాజం గురించి, ఆ పక్క వాళ్ళ గురించి. వాళ్ళు సర్వే భవంతు సుఖినః సర్వే సంతు మంచిది కదా, మంచిదే. నువ్వు కర్మక్షేత్రంలో చేయాలి. నువ్వు కర్మక్షేత్రంలో ఉన్నప్పుడు మంచి సంకల్పాలు ఎందుకు చేయాలంటే దుష్ట సంకల్పాలు రాకుండా ఉండడానికి, దారి తప్పకుండా ఉండడానికి మంచి సంకల్పాలు చేయొచ్చు. ఇప్పుడు ఇది ఎలా కాదు, ఈ స్థితప్రజ్ఞుడైన అక్కడికి వచ్చేటప్పటికి ఏ కోరికలు ఏ సంకల్పాలు ఉండవు ఆయన. అందుకే ప్రజహాతి అన్నాడు. ప్రజహాతి అంటే ప్రకర్షణ, పూర్తిగా వదిలినవాడు. ఒక్కటి కూడా ఉండదా? ఒక్కటి కూడా ఉంటే మళ్ళీ బయటకు వస్తుంది. ఒక్క కోరికన్న బయటికి లాగదా మనస్సుని? ఎన్ని కోరికలు కావాలి? ఒకేసారి మైండ్ ఒకటే ఎంటర్టైన్ చేసింది, అనేకం రాదు. స్పీడ్ ఎక్కువ ఉంటే వస్తాయి, అది వేరు. అందుకని ప్రజహాతి ఎక్కడ మనసులో ఉన్నవి త్యజించమన్నాడు. అంటే మనకి పెద్దలు చెప్తారు, కామదాసుడు రామదాసుడు కాలేడు అంటారు. ఎక్కడ రాముడు ఉంటే అక్కడ కాముడు ఉండంటారు భక్తి దాంట్లో. రాముడు కాముడు ఏమిటి? రాముడు అంటే ఆత్మే, ఆత్మారాముడు. కాముడు అంటే ఎవరు? ప్రాపంచక విషయ కామనలు. అందుకే చెప్పారు. ఓహో, మనసులో ఉండే అన్ని కోరికల్ని వదిలిపెట్టాలా అంటే ఎట్లా? ఏం లేదు, ఒక వస్త్రం ఉంది, ఇది ఒక వస్త్రం. దీంట్లో ఏముంటాయి? నూలు పోగులు ఉంటాయి. నూలు పోగులు ఏ పోగులో ఉంటాయి, దారాలు ఉంటాయి కదా. ఇవన్నీ కలిస్తే వస్త్రం అయింది. ఇప్పుడు ఈ దారాలన్నీ తీసేయి అన్నాడు. సరే, దారాలన్నీ ఒక్కోటి పీకే అనుకోండి ఓపిగ్గా, ఏం మిగులుతుంది? అంతే, మనసే లేదు. కోరికల్ని త్యజిస్తే సంకల్పాలు పుట్టవు. సంకల్పాలు లేకపోతే మనసు ఎక్కడుంది? మనస్సు యొక్క డెఫినేషన్ చెప్పండి. శంకరాచార్యులు తత్వబోధలు చెప్పింది సంకల్ప వికల్పాత్మక మనః అని చెప్పాడా? సంకల్పాలు లేవు, వికల్పాలు లేవు. అప్పుడు మనసు ఎక్కడుంది? లేదు. అంటే మనసు ఏమైంది అప్పుడు? లేదు. మనోనాశనం. మనోనాశనం, మనోలయము కాదు. మనందరికీ లయం అవుతుంది, గాఢ నిద్రలో మనసు లయం అయిపోతుంది. ఇది మనోనాశనం. కామనలు త్యజించినప్పుడు మనస్సుకి ఇక నిలవటానికి నీడ ఉండదు, అది దాని ఉనికి ఉండదు.
అబ్బే మనస్సు నాశనం అయిపోతుంది, ఏమిటండి జీవితం, అదే జీవితం అనుకుంటాడు. అందుకే వెంటనే నెక్స్ట్ స్ట్రోక్ ఏమన్నాడు? ఆత్మన్యేవ ఆత్మనా తుష్ట. ఎందుకంటే ప్రతి వాడు ఈ స్థితి తెలియదు కాబట్టి మనం లయంతో కంపేర్ చేసుకుంటాడు. గాఢ నిద్రలో మనసు లయం అయిపోతుంది కదా, అప్పుడు ఏం కోరికలు ఉన్నాయి? ఏం లేవు. ఏం సంకల్పాలు ఉన్నాయి? ఏమీ లేవు. అది స్థితప్రజ్ఞత్వమా? నిద్రపోతే అప్పుడు కూడా ఖాళీ అయిపోయిందిగా. ఏమి ఖాళీ అయిపోలే, ఏమైంది? కాసేపు అవ్యక్తంలోకి పోయింది, మళ్ళీ వస్తాయి బయటికి, పుడతాయి. అవ్యక్తంలో పోయి లయం, కాసేపు లయం అయింది, నిద్రపోయింది అంతే, మళ్ళీ బయటకు వస్తే మామూలే. కానీ స్థితప్రజ్ఞుడి యొక్క స్థితి అది కాదు కదా. కాబట్టి అదే విచిత్రం. ఈ ప్రపంచంలోనే ఉంటాడు కానీ లోపల ఏమి తాకవు, ఎలాంటి సంకల్పాలు పుట్టించవు, పుట్టవు. ఎందుకు? వదిలేశాడు. వదిలిన తర్వాత ఇప్పుడు ఏ సంకల్పాలు లేవు, కోరికలు లేవు అని మనసుతో ఖాళీ ఖాళీ అయిన మనసు మనసే కాదు, ఆలోచన లేకపోతే ఎక్కడుంటుంది మరి? ఎక్కడుంటుంది? ఏ ఆత్మనైతే ధ్యానించాడో కదా, దేంట్లో అయితే సమాధి బుద్ధి కరిగిపోయిందో అతని యొక్క దృష్టి, అప్పుడేమైంది? అహం ఆత్మలో లీనమైనప్పుడు అప్పుడు ఎక్కడి నుంచి తృప్తి పొందుతున్నాడు సంతోషం? ఆత్మని ఏవా, ఆత్మలోనే, మనసులో కాదు, బుద్ధిలో కాదు. దేంతో పొందుతున్నాడు సరే, దేంతో? ఇప్పుడు మనకి ఏంటంటే ఒక సుఖం అనుభవించాలంటే ఒక ఇంద్రియం కావాలి, మనసు కావాలి, బుద్ధి కావాలి, అవునా కాదా? మనసో బుద్ధో ఇంద్రియం లేకపోతే మనకి సుఖం రాదుగా. ఇది నాకు కావాలి కాబట్టి నా కోరిక తీర్చుకున్నాను, నాకు సుఖం వచ్చింది. ఇది దీంతో ఆలోచిస్తాడు మనిషి. అతను ఈ తృప్తిని, సుఖాన్ని ఎలా పొందుతున్నాడు, దేంతో పొందుతున్నాడు? అందుకే రెండు చెప్పాడు, ఆత్మని ఏవ ఆత్మనా, ఆత్మతోనే, ఆత్మలోనే పొందుతున్నాడు. ఇంకొక ఇన్స్ట్రుమెంట్ లేదు అక్కడ, అంటే మనసు బుద్ధి పరికరాలు దాటిపోయాడు వాటిని. ఎప్పుడైతే కామనలు త్యజించాడో స్థితప్రజ్ఞుడైన వాడు, అప్పుడేమైంది? కామనలు త్యజించబడ్డప్పుడు చిత్తవృత్తులు ఏమైపోయినాయి? చిత్తవృత్తులు ఏమైపోయినాయి? అక్కడ పూర్తిగా నిరోధించబడతాయి. ఇదే పతంజలి వారు చిత్తవృత్తి నిరోధాన్ని యోగం అని చెప్పారు. అక్కడ కూడా మహర్షి వెంటనే మరో సూత్రం చెప్తారు, యోగ చిత్తవృత్తి నిరోధ. అప్పుడు ఎలా ఉంటుందట చిత్తం? తదా ద్రష్టు స్వరూపే అవస్థానం. అప్పుడు అంటే చిత్తవృత్తి నిరోధం జరిగినప్పుడు ఇప్పుడు దాకా ద్రష్టగా ఉన్నటువంటి వాడి యొక్క చిత్తం ఎలా ఉంటుంది? స్వరూపే అవస్థానం. స్వరూపం అంటే ఏ స్వరూపం? ఆత్మస్వరూపంలో నిలిచిపోతుంది. దేంతో? చిత్తం కాదు అక్కడ, చిత్తం చిత్ అయిపోయింది.
చెత్త కాదు, చిత్తు. చిత్తుకి చెత్తకి పెద్ద తేడా లేదు, అవునా? యోగ సూత్రాలు చిత్తం అనే పదం ప్రయోగించారు, ఇక్కడ మనస్సు అన్నాడు, అవునా కాదు? ఏదైనా థాట్ స్టఫ్, గురుదేవులు థాట్ స్టఫ్ అంటే ఆలోచన. అది సంకల్ప కావచ్చు, వికల్పాత్మకం కావచ్చు, అది నిశ్చయాత్మకము కావచ్చు, స్మృతులు కావచ్చు, ఆలోచనే కదా. సో ఇప్పుడు ఎప్పుడైతే కామను వదిలించాడో సంకల్పాలు పుట్టవు కదా, సంకల్పాలు లేవు కదా. అప్పుడు ఏమవుతున్నాడు? చిత్తము లేదు, చిత్తవృత్తులు ఉండవు. అప్పుడు స్వరూపంలో ఉంటాడు. తుష్ట ఉండటమే కాదు, తుష్ట అన్నాడు ఇక్కడ. అంటే హాయిగా సుఖాన్ని అనుభవిస్తాడు. అలాంటి స్థితిలో ఏమంటున్నాడు అతన్ని? స్థితప్రజ్ఞుడు అంటారు. కాబట్టి స్థితప్రజ్ఞుడు పొందేది శూన్య స్థితి కాదు. ఎందుకంటే మనస్సు తమో గుణంలో పడ్డప్పుడు, ఆవహించినప్పుడు కూడా శూన్యం అయిపోతుంది. కోరికలు ఉండవు. ఎక్కువ తమస్సులో ఉండేవాడు కోరికలు ఉండవు, అంబిషన్స్ ఉండవు, లేకపోతే ఒక ఐడియా ఏమీ ఉండవు వాడికి. తమస్సులో ఉన్నప్పుడే ఏమవుతుందండి, బాగానే ఉందిలేండి, ఏమంటారు, ఏం కోరిక. తమస్సులో ఉన్నప్పుడు అది కూడా పుట్టదు, అట్టే ఉంటాడు. రజస్సులో ఉన్నప్పుడు అది ఇది సాధించాలని పరిగెడతాడు, అవునా? ఈయన శుద్ధ సత్వం, శూన్యం కాదు, పూర్ణ స్థితి, పూర్ణ స్థితి. ఇప్పుడు ఈ కామనా త్యాగం అని చెప్పాడు కదా, కోరికల్ని త్యజించాడు. ప్రజహాతి ఎప్పుడైతే త్యజిస్తాడో తదా యదా ప్రజహాతి తదా ఆత్మనేవ ఆత్మన తుష్ట. అవునా? ఎప్పుడైతే వీటిని వదులుతాడో అప్పుడు ఆత్మలో తృప్తిగా హాయిగా సుఖంగా ఉంటాడు, ఆత్మ రాముడై ఉంటాడు. అది వదిలినప్పుడే ఈ తృప్తి. అది వదలకపోతే ఆత్మారాముడు కాడు. మరి ఏ రాముడు అవుతాడు? ఇంద్రియ రాముడు అవుతాడు, అంతే. ఇంద్రియ రాముడు అవుతాడు, ఆత్మారాముడు కాలేడు కదా. సో ఆత్మారాముడు కావాలంటే ఏం చేయాలి? ఇంద్రియ రాముడు కాకూడదు. అంటే ఇంద్రియ విషయాల్లో మనస్సు సంకల్పాలు కానీ కామనలు కానీ వాటిని త్యజించడం. ఏం లేదు, ఇటు చూస్తే కాముడు, ఇటు చూస్తే రాముడు. నువ్వు ఇటు చూడాలంటే ఏం చేయాలి? అటు నుంచి ఇటు తిరగాలిగా, తిరగాలంటే ఇవి వదిలేయాలిగా, ఇంకో మార్గం లేదుగా. అందుకే అవేదనం విదుర్యోగం అన్నాడు అక్షి ఉపనిషత్తులో. యోగం అంటే అవేదనం, అంటే మనస్సు దేన్ని తెలుసుకోదు. అప్పుడు తెలియబడే వస్తువు తెలుసుకోవటం అంటూ అక్కడ లేదు, ఏమవుతుంది? ఖాళీ అయిపోతుంది.
అప్పుడే చిత్తం దృష్టి ఆత్మ వైపు మళ్ళుతుంది. నేను తెలుసుకుంటున్నానంటే తెలియబడే ఒక విషయం ఉండాలి, త్రిపుటి ఉంటుంది, అది బయటకు వెళ్ళిపోతున్నట్టే లెక్క. కాబట్టి అవేదన స్థితి, దీన్ని ఇంతకు ముందు శ్లోకాల్లో నిర్వేదనం అన్నాడు చూసారా? నిర్వేదనం. ఆ నిర్వేదన స్థితి పొందినప్పుడు దీంట్లో ఉంటాడు చెప్పాడు. ఇంకొకటి, సో మనస్సుకి ఇక్కడ ఒక పాయింట్ సూచించాడు. మనస్సుకి ఉనికి ఎప్పుడు, మనస్సుకి బలం ఏంటి? ఆలోచనలు, అవునా కాదా? మనస్సు ఉన్నది అంటే ఏంటి? ఆలోచనలు ఉన్నాయి, అవునా? మనసు చాలా పవర్ఫుల్, కరెక్టే, అది చెప్పినట్టే మనం వింటున్నాం. అది చాలా వేగవంతమైంది, అందుకే దాని వెనక పరిగెడుతున్నాం, అది లాక్కుపోతుంటే అది చాలా పవర్ఫుల్, అవునా కాదా? ఇలాంటి మనస్సుకు ముక్కుకు దాడేయటం, దాన్ని నిలపటం, దాన్ని నాశనం చేయటం. సో మూలం ఏంటి? మనస్సుకు మూలం సంకల్పాలు, ఆలోచనలు, కోరికలు, అంతేగా. ఇవి పూర్తిగా వదిలేయాలి అన్నాడు. ఎట్లా వదిలేయాలి? అది పెద్ద ఎట్లా వదిలేయాలి? వదిలేయడం అంటే ఇప్పుడు చూడండి, ఒక కుక్కను పెంచుకొని వదిలేసాం రోడ్డు పైన, లేదా ఏదో వస్తువును వదిలేసాం ఎక్కడో. వస్తువులు వదిలేయటం ఇది లోపల తానే తాదాత్మ్యం చెందిన వాడే. కావున త్యాగం ఎలా చెయ్యాలి? దాన్ని వదలటం అంటే ఏమిటి? ఇప్పుడు ఇది పెద్ద అభ్యాసం ముందు చెయ్యాలి. డైరెక్ట్ గా ఆత్మస్థితిలో పోయేవాడు నిలవలేడు. అసలు దీని గురించి ప్రస్తావన చేయరండి ఈనాటి ధ్యాన యోగంలో. ఎవరు చేస్తారా? ధ్యానం అని చెప్పేవాడు కోరికలు వదలమండు. పైగా ఏం చెప్తారంటే, నువ్వు బాగా ధ్యానం చేయి, నీకు బాగా శక్తి వస్తుంది, బాగా ఎంజాయ్ చేయొచ్చు అంటారు. కొత్త కొత్తవన్నీ చెప్తున్నారు. సుఖం ఇంకా బాగా అనుభవించవచ్చు నువ్వు ధ్యానం చేస్తే అని చెప్తున్నారు. కర్మ కర్మ కర్మ. ధ్యానం యొక్క ఉద్దేశం అదే. ఇంత అల్పమైనటువంటి మోటివ్తో ధ్యానం చేయాలా? ఏమవుతాడు అలాంటి వాడు? ఇంకా నాశనం అయిపోతాడు. ఇంకా ఇంకా విషయాల్లో తగులుకొని విషయాభిముఖుడై విషయలోలుడై పాడైపోతాడు. ఎందుకు? ఎక్కువ ఎంజాయ్మెంట్ కావాలి కదా దాంట్లో, అలాగైపోతాడు. కాదు, వ్యతిరేకంగా చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఇంద్రియ సుఖము కంటే, విషయ సుఖము కంటే అంతులేనటువంటి సుఖము ఆత్మ అయినప్పుడు దీనికోసం ఎందుకు పాకులాడతావు? అది కదా. అందుకే విచక్షణ వివేకం ఉన్నవాడే ఈ ఆలోచన చేస్తాడు. విచక్షణ లేనివాడు, వివేకం లేనివాడు ఏమవుతున్నాడు? అల్ప సుఖాల వెంట పడతాడు. ధ్యానం చేయాల్సింది దేని గురించి?
లక్ష్యం ఏమై ఉండాలి కదా. అందుకే ఆత్మని ఏవ ఆత్మన తుష్ట, అలాంటి వాడే పరిపూర్ణమైన సంతోషాన్ని, సుఖాన్ని, హాయిని, ఇంకేదైనా ఆనందాన్ని అనుభవిస్తాడు. దాని స్వరూపమే ఆనందం కాబట్టి ఆనంద స్వరూపాల్లో నిలిపినప్పుడు ఆనంద స్వరూపుడు కాడా? అవుతున్నాడా లేడా? అలాగే హరి ఓం.